Darsi పట్టణంలో ఈరోజు నిర్వహించిన పల్స్ పోలియో కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, Darsi మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రారంభించారు. పలువురు చిన్నారులకు పోలియో నివారణ వ్యాక్సిన్ను అందించి కార్యక్రమాన్ని లాంఛనంగా ఆరంభించారు. అలాగే మండల కేంద్రమైన కురిచేడులో ఎంపీపీ బెల్లం కోటేశ్వరమ్మ, జెడ్పీటీసీ నుసుం వెంకట నాగిరెడ్డి పోలియో చుక్కల కార్యక్రమాన్ని ప్రారంభించగా, కురిచేడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ ప్రవీణ్ కుమార్ కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
మేము మేము ముందుకే మేము ముందుకు వెళ్తాం అంతే. అది ఈ వీడియో మాత్రం అంతే, అది వచ్చి కెమెరా వచ్చి.
Like, share, subscribe, and get notification.